ఇక మరి రైతు భరోసా రైతు భరోసా అని బాగానే రైతన్నలు ఎదురు చూస్తుర్రు, రేవంత్ అయ్య ఎప్పుడు వేస్తాడు ఏం కథ అని. కానీ మరి ఆ రైతు బంధు రైతు భరోసా ఎంతమందికి ఇవ్వాలి, ఎట్టెట్టి ఇవ్వాలి, ఎన్ని ఎకరాలకి ఇవ్వాలి అనేది అగో కథ మధ్యలో ఏందో ఏమో చెప్పుకొస్తుర్రు. ఇందాం పని మనం కూడా.
ఎప్పుడా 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 అని ఎదురు చూస్తున్న రైతులారా, ఇక మీకు శుభవార్త పట్టుకొచ్చినాము. ఇక రైతు భరోసా ఇంకెప్పుడు వేస్తారు, మేము పెట్టుబడికి మాకు ఎట్లా పైసలు వెళ్తలేవు, ఏం చేయాలి ఎట్లా చేయాలని పరిశాన పడ్డారు కదా. ఇక మొత్తానికైతే మరి రేవంత్ అయ్య మంత్రులు బట్టి తుమ్మల పొంగులేటి శ్రీధర్ బాబును గుంపు కట్టుకొని మీటింగు పెట్టిండట. ఎట్ట చేద్దాము ఏం చేద్దాము, మరి రైతు భరోసా ఎన్ని ఎకరాల వాళ్ళకి ఇద్దాము, 5 ఎకరాల వాళ్ళకి ఇద్దామా, లేకపోతే 8, 10, 15, 20, 30, ఎన్ని ఎకరాల లోపు ఈ రైతు భరోసా ఇద్దామని ఇక గ్రామాల వారీగా రైతుల అభిప్రాయం సేకరిద్దామని ప్రభుత్వం ఈ రకంగా నిర్ణయం తీసుకున్నాడనుల్లా. ఇక చూడాలి మరి రాబోయే రోజుల్లో ఎంతమంది ఎన్ని తీర్లు మాట్లాడతారు, ఎన్ని ఎకరాల లోపు ఇయ్యాలంటారు రైతులు, ఎక్కువ మంది ఎక్కడ మాట్లాడుతారు, దేనికి మాట్లాడుతారు అనేది తేట తెల్లమవుతుంది. దాన్ని బట్టి జూలై 3వ వారంలో తప్పకుండా రైతు భరోసా చేస్తామని రేవంత్ అయ్య మరి ఇక మంత్రులు చెప్పిండట. మంత్రులు ఈ విధంగా ఆడంగా ఏదైనా పుక్కింది మాట బయటకు వచ్చింది. మొత్తానికైతే రైతు భరోసా జూలైలో వచ్చే ప్రయత్నం చేస్తున్నాడు అనుల్లా ప్రభుత్వం.